2025వ సంవత్సరంలో మనం మూడో మాసములో ప్రవేశించాం. మూడో మాసం అనగా మార్చి నెల. మార్చి నెల 2వ తారీఖు ఆదివారం, 5వ తారీఖు భస్మ బుధవారం. భస్మ బుధవారం అంటే ఏంటి అనే దాని మీద మనం కొంచెం ధ్యానిద్దాం. భస్మ బుధవారము లెంటునకు ప్రారంభం. లెంటు అనగా పశ్చాత్తాపమునకు ప్రారంభం, మార్పు నొందే సమయం. శిలువ పశ్చాత్తాపమునకు పిలుపు. యూదుల కాలంలో పశ్చాత్తాపం పొందుటకు యూదులు ఏం చేసేవారంటే, గోనెపట్ట కట్టుకొని గుడిలో కూర్చొని తమ హృదయ వేదనను దేవుని సన్నిధిలో కుమ్మరించుకుంటూ, నేను పాపిని, నా పాపాలను క్షమించు అని వేడుకుంటూ ఉండేవారు. అప్పుడు యెహోవాగా ప్రత్యక్షమైనటువంటి దేవుడు వారి పాపాలను క్షమించేవాడు. వారు శుద్ధి నొందిన వారై నీతిమంతులుగా తీర్చబడేవారు. ఈ హృదయ వేదన అనేది ప్రతి మానవుని హృదయంలో ఉంటూ ఉంటుందన్నమాట. మన పాపముల నిమిత్తము యేసు ప్రభు ఈ లోకములో శిలువ మరణం పొందబోచున్నాడని ఎరిగిన వారమై, ఆయన శిలువ మరణము ద్వారా మనకు మోక్షము ప్రసాదింపజేశాడని తెలుసుకొనుటకు గాను మన పాపములను ఒప్పుకొనటానికి ఇది మరి చరిత్రలో భస్మ బుధవారముగా లిఖించబడింది. ఈ భస్మ బుధవారం నుంచి మట్టలాదివారం వరకు 40 దినాలు. ఈ 40 దినాలు కూడా మన పాపముల నిమిత్తము ఉపవాసం ఉండి ప్రార్థించి దేవుని సన్నిధిలో మన పాపములకు ప్రాయశ్చిత్తం పొందటానికి ప్రభు ఇచ్చినటువంటి సమయం. ఎందుకనగా యేసు ప్రభు తాను మరణించే ముందు శిష్యులకు 3 సార్లు చెప్పాడు, మనుష్య కుమారుడు పాపుల చేతికి అప్పగింపబడి సిలువ వేయబడి చనిపోయి మూడో దినాన్ని లేస్తాను అని 3 సార్లు చెప్పాడు. అప్పుడు వారు గ్రహించలేకపోయారు, నమ్మలేకపోయారు. కానీ ఇప్పుడైతే మనం నమ్ముతున్నాము కనుక మన పాపముల నిమిత్తము ఈ 40 దినాలు ఉపవాస ప్రార్థనతో ఆయనకు మరీ దగ్గరగా సన్నిధిలో ఉండటానికి మహాకృప ఇస్తున్నటువంటి దేవునికి వందనాలు చెల్లించవలసిన వారమై ఉన్నాం. ఈ 40 సంవత్సరాలు బైబిల్లో చాలా 40 సంవత్సరాలు వ్రాయబడ్డాయి. ఇశ్రాయేలీలు 40 సంవత్సరాల అరణ్యంలో ప్రయాణించిన తర్వాత పాలు తేనెలు ప్రవహించేటటువంటి ఆ కనాను దేశాన్ని ప్రవేశించినట్లుగా మనం చూస్తున్నాం. అలాగే మోషే సినాయి పర్వతం మీద 40 దినాలు దేవునితో కూడా గడిపాడు, ఉపవాసం ఉన్నాడు. ఆ 40 దినాలు అతను ఏమీ తినలేదు. అలాగే రెండో మారు కూడా అతను మరి దేవుని యొక్క 10 ఆజ్ఞలను తీసుకురావడానికి 40 దినాలు మరలా ఉపవాసం ఉండి దేవుని సన్నిధిలో కృతజ్ఞుడైనట్లుగా మనం చూస్తున్నాం. కనుక మనము కూడా ఉపవాసం ఉన్నాం. ఈ భస్మ బుధవారం నుండి మరి మట్టలాదివారం వరకు దేవుని ప్రార్థించి పరిశుద్ధమైనటువంటి జీవితాన్ని జీవించడానికి కృపలో నడవాలని ఆయన కోరుకుంటున్నాడు. అందుకనే యెషయా గ్రంథంలో ఒక మాట రాశాడు, మొదటి అధ్యాయము మొదటి వచనం. యెహోవా ఈ మాట సెలవిచ్చుతున్నాడు, రండి మన వివాదము తీర్చుకొందము. మీ పాపములు రక్తము వలె ఎర్రనివైనను హిమము వలె తెల్లని వగును, కెంపుల వలె ఎర్రని వైనను గొర్రెబొచ్చ వలె తెల్లని వగును అంటున్నాడు. ఎప్పుడు మీ పాపములు ఎర్రని అయినవి హిమము వలె తెల్లగా ఎప్పుడవుతాయి? కెంపుల వలె ఎర్రగా ఉంటే గొర్రెబొచ్చు వలె తెల్లగా ఎప్పుడవుతాయి? మన హృదయంలో పశ్చాత్తాపం వచ్చినప్పుడు, మన హృదయంలో పరివర్తన కలిగినప్పుడు, మన హృదయంలో మార్పు కలిగినప్పుడు, మన యొక్క మార్పును బట్టి ఆయన మనకు ప్రసాదిస్తూ ఉంటాడు. ఈ విషయమై ఉపవాసం ఉండి ప్రార్థించాలి. భస్మ బుధవారం మరి అనగా ఇది ఒక ఆచారమైనటువంటి విషయం కాదు. ఎందుకంటే ఆత్మీయంగా మనం జీవాన్ని పొందుకోవాలి. శరీరం బలహీనపడినప్పుడే ఆత్మ బలపడుతుంది. కనుక ఆ ఆత్మ ద్వారా దేవుని సన్నిధిలోనికి చేరగలుగుతాం. మరి యేసు ప్రభు బాప్తిసం పొందినప్పుడు కూడా నీళ్ళలో నుంచి బయటికి వచ్చినప్పుడు పరిశుద్ధాత్మ వెంటనే ఆయన్ను అరణ్యంలోకి కొనిపోబడిందని వ్రాయబడి ఉంది. అరణ్యంలోని కొనిపోబడిన తర్వాత ఆయన 40 దినాలు సాతాను చేత శోధింపబడ్డాడు. అడవి మృగములతో కూడా ఉన్నాడు. ఆ సమయంలో మరి దేవదూతలు వచ్చి ఆయనకి పరిచర్య చేసినట్లుగా మనం మార్కు సువార్తలో చూస్తాం. కాబట్టి ఉపవాసం ఉండి దేవుని సన్నిధిలో ఉంటే దేవదూతలు మనకు కూడా పరిచర్య చేస్తాయి.
ఈ 40 దినాలు ఉపవాసం ప్రార్థించి పశ్చాత్తాపంతో ఆయన సన్నిధిని చేరుకుంటే ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును కనుక మన సమస్త పాపములను క్షమించి మనకు నిత్య జీవాన్ని దయచేసేటటువంటి ఆ ప్రభువు మనకున్నాడు. కనుక ఆ ప్రభువుని వేడుకొని ఈ 40 దినాలు కూడా పరిశుద్ధ జీవితం జీవించడానికి దేవుడు తన కృపను మనందరికీ దయచేయునుగాక. ఆమేన్.